ఎవరైనా ఉంటే వాళ్ళు ఏం చేయాలి అని అంటే థర్టీ ఫైవ్ నాకు థర్టీలో వస్తే థర్టీ ఫైవ్ రావాలి ఇక్కడ చెప్పలేక మనసులో ఉన్న వాళ్ళు ఏం దేనికోసం ప్రయత్నం చేయాలి? చాలా కాలేజీలో జరుగుతున్న విషయం చెప్తున్నాను. తొంభై తొమ్మిది మార్కులు పెడితే లేదా వందకు వంద రావాలని చెప్పేసి ఇప్పుడు టార్గెట్ చాలా మంది పేరెంట్స్.
ఈరోజు మన పాఠశాలలో మెంటరింగ్ ప్రోగ్రాము సబ్జె సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ పిలిచి పదవ తరగతి విద్యార్థులకి మోటివేషన్ క్లాస్ నిర్వహించడం జరిగింది. గౌరవనీయులు శ్రీ నర్రా రామారావు గారు, రిటైర్డ్ గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు, రాష్ట్రపతి అవార్డు గ్రహీతలు మన పాఠశాలకు వచ్చి విద్యార్థులకు పదవ తరగతి పరీక్షల గురించి అవగాహన కల్పించడం, వాళ్ళలో ఉన్న భయాలని అపోహలని తీసివేసి ఏ పరీక్షలు ఏ విధంగా రాయాలో ఆ విషయాలన్నీ కూడా అవగా అవగాహన కల్పించడం, పాస్ కావడానికి మళ్ళా టెన్ బై టెన్ మార్కులు తీసుకురావడానికి అనేక అద్భుతమైన సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. వారి యొక్క అమూల్యమైన సందేశంతో, సూచనలు, సలహాలతోటి విద్యార్థులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంది. విద్యార్థులంతా కూడా ధైర్యంగా పూర్తి పర్ఫెక్ట్గా పరీక్షలు రాయటానికి సంసిద్ధులవుతున్నారు. అదేవిధంగా మన జానకంపేట పాఠశాలలో దాదాపు నలభై మంది విద్యార్థులు పదవ తరగతికి అపియర్గా వస్తున్నాయి. మనకి ప్రభుత్వ ఆదేశానుసారము స్పెషల్ క్లాసులు నిర్వహించడం జరిగింది. మరియు గ్రాండ్ టెస్టులు, ప్రీ ఫైనల్ టెస్టులు రెండు నాలుగు టెస్టులు ఈ నెల నుంచి కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే విద్యార్థులకి అల్పాహారం కూడా సాయంత్రము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఉపాధ్యాయుల పరంగా, పాఠశాల పరంగా, యాజమాన్య పరంగా తల్లిదండ్రులందరం కూడా కలిసి విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణులై ఈ పాఠశాలకి, ఈ గ్రామానికి మంచి పేరు తీసుకురావడానికి అన్ని విధాల వాళ్ళకి ఎటువంటి లోటుపాట్లు లేకుండా అన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా ఈ సంవత్సర కాలంలో నిర్వహించడం జరుగుతుంది. మేము కూడా నూటికి నూరు శాతం ఉత్తీర్ణత మరియు టెన్ బై టెన్ కూడా రావడానికి విద్యార్థులకి అనేక ప్రోత్సాహాలని అందిస్తున్నాము. సో ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను.